Hello everyone, welcome to BNR FARM'S AGRI YouTube channel. మీ యొక్క కోళ్ళను మన ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అలాగే మీరు వీడియో తీసేటప్పుడు మీ యొక్క ఫోన్ అడ్డంగా పెట్టి ఒక నిమిషం నుంచి 2 నిమిషాల వరకు అయితే వీడియో అయితే తీయండి. దానికి సంబంధించిన ఇమేజెస్ అయితే పూర్తిగా పెట్టండి ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి 23, దీని యొక్క బరువు వచ్చేసి 4 కేజీలుగా ఉంటుందని చెప్పారండి. దీని యొక్క ధర వచ్చేసి 15,000 రూపాయలుగా చెప్పారు. అలాగే ఇక్కడ కనబడుతున్న పెట్ట యొక్క ఎత్తు వచ్చేసి 21, దీని యొక్క బరువు వచ్చేసి 3.5 కేజీల వరకు అయితే ఉంటుందని చెప్పారు. దీని యొక్క వయసు వచ్చేసి 8 నెలలు, దీని యొక్క ధర వచ్చేసి 6,000 రూపాయలండి. ఈ రెండింటికి ట్రాన్స్పోర్ట్ ఉంది, అలాగే లైట్గా డిస్కౌంట్ కూడా ఉందండి. అన్నగారి యొక్క అడ్రస్ వచ్చేసి ఖమ్మం జిల్లా సత్తుపల్లి దగ్గర గల సదాశివుని పాలెంగా చెప్పారండి. అలాగే పుంజు వచ్చేసి పండక్కి వన్ టైం అయితే గెలిచి ఉందని చెప్పారండి. సో వీటికి సంబంధించిన వివరాలు ఏమైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని టైటిల్లో ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.